ఎమ్మెల్యేలు, గత మంత్రులు ఎవరు కూడా చేయనటువంటి కార్యక్రమాలు ఎంచుకొని వాటిని వెంటనే నారా చంద్రబాబు నాయుడు గారికి తీసుకొని పోయి ఆయన ఆయన దృష్టిలో పెట్టి మన సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీకి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాం. ఆ విధమైనటువంటి సేవా కార్యక్రమాలు చేసే ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే అది మన నెలవల విజయశ్రీ గారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాం. ఎవరు వచ్చినా వాళ్ళ ఆర్థిక వెసులుబాటును చూసుకుంటారే కానీ గతం నుంచి ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఇంతవరకే ఈ నాయుడుపేట పట్టణంలో ఇంత పెద్ద హాస్పిటల్ ఉంటే ఏ రోజు కూడా డయాలసిస్ సెంటర్ అడిగినా దాఖలా లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు డయాలసిస్ సెంటర్ అంటే డయాలసిస్ పేషెంట్లకి ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు బాగా చితికిపోయి ఉంటారు. వాళ్ళకి అందుబాటులో మన నాయుడుపేటలో బ్రహ్మాండమైన హాస్పిటల్స్ ఉన్నాయి. ఇక్కడ డయాలసిస్ సెంటర్ ఉంటే హ్యాపీగా చేసుకొని ఒక గంట రెండు గంటలకు ఇంటికి పోయే వ్యవధి మనకు. లేదా వాళ్ళు గూడూరుకో నెల్లూరుకో తిరుపతి పోవాలంటే కారు పెట్టుకోవాలి. కారు ఉంటే కారులో పోతారు, లేదనుకుంటే బస్సుకో దేనికో పోయి ఆ డయాలసిస్ చేసుకొని మళ్ళీ వాళ్ళు వచ్చి అలసిపోయి.